హల్లెలూయా.
హల్లెలూయా.
మధ్యలో సేవకులు ప్రసాద్ అన్న గారు కూడా ఒక 15 నిమిషాలు మనతో వాక్యం పంచుకుంటారు.
Praise lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఏమంటే మనందరం మనుషులమే, మనందరం మనుషులమే.
మనుషులమే.
ఒకడున్నట్టుగా ఒకడు ఉండడు. ఏమండి, ఎక్కడో ఉంటారు ప్రపంచంలో ఒకడిని మించినాడు, ఒకళ్ళలాగా ఉండేవాడు లేడు కదా. సరే, అదంతా వేరే విషయం. మన వ్యక్తులుగా ఎలా అయితే తేడా తేడాగా ఉన్నామో మన మనసులు కూడా అలాగ ఉంటాయి. ఎవడో మనసు ఆడిది. ఒకడు దుష్టమైన మనసు ఉంటుంది, ఒక మంచి మనసు ఉంటుంది, ఒక నీతి గల మనసు ఉంటుంది, ఒకడికి మోసం చేద్దామని మనసు, ఆ జీవితకాలం మోసం చేస్తూనే ఉంటాడు. నమ్మిన వాళ్ళని మోసం చేస్తాడు, కుటుంబీకులను మోసం చేస్తాడు. అయితే ఇప్పుడు ఈ గ్రంథంలో మనం ఏ మనసు కలిగి ఉండాలని బైబిల్ చెప్తుంది. మనం వివరణలోనికి వెళ్దాం.
ఆమేన్.
ఏ మనసు కలిగి ఉండాలి? రకరకాల మనస్తత్వాలు ఉన్నాయండి. నమ్మినోడిని మోసం చేస్తాడు ఒకడు, తీసుకెళ్ళి బలర్పించినట్టు. సరే, ఏం చేస్తామంటే మనం స్నేహితులు ఒక చోటకి వెళ్తాం, ఇంత నువ్వు నానకాల రా అంటాడు ఒకడు. ఏమిటంటే ఆయన నమ్మేశాడు, నమ్మిన దాకా జరిగింది. ఎటువంటి మనస్తత్వాలు ఏమైనా వల్ల గ్రహించండి. సామెతల గ్రంథం కొన్ని మనసుల గురించి కూడా మనం తెలుసుకుందాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 28వ వచనం ఏమంటే ఒకసారి చూద్దాం. సామెతలు 15:28. కొన్ని మనసుల గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకోవడం చాలా మంచిదండి.
నీతిమంతుని మనసు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చి
నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చును.
ప్రయత్నించును. భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును. భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు.
దూరస్తుడు.
నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
ఆయన చాలా చక్కని మాట తల్లి. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును. నీతిమంతుని మనస్సు. మేము చిన్నప్పుడు కుర్రాడు ఉన్నప్పుడు అండి, సెంటర్లో ఉంటే ఎవరిని వచ్చి అడ్రస్ అడిగారు అనుకో, తెలియని అడ్రస్ అడిగితే ఆవిడ మర్యాదగా అడిగితే చక్కగా వాడి ఇంట్లోకి వెళ్ళిపోయి అడ్రస్ చెప్పేవాళ్ళం. వాడు వెళ్తే వెళ్తా అడ్రస్ నాకు తెలుసా, ఒకసారి చెప్పి అడ్రస్ అని కాల్ చేసాడు అనుకోండి, ఇక వాడికి చెప్తాం, ఇక ఆ రోజంతా వాడు తిరగటమే. ఇప్పుడు అంబేద్కర్ బొమ్మ దగ్గర అతను ఇల్లు అనుకోండి, మనం మేము ఏం చెప్తాం తెలుసా, చిన్నగా ఇల్లు బేక్ గల్లీలో వస్తే అక్కడ గాంధీ ఉంటాడు, అక్కడ ఇల్లు అని చెప్తాం. నీతి మనం ప్రత్యుత్తరం ఇవ్వాలి అంటే మంచి ఉత్తరం ఇవ్వాలి. అసలు మంచి ప్రత్యుత్తరం అంటే ఏంటి? వాక్యమే, దేవుని మాటలే. యథార్థంగా చెప్పాలి, ఎట్టబడితే అట్ట చెప్పకూడదు. ఏమంటే నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును. ఇప్పుడు మన అయ్యగారు ఎన్ని మాటలు చెప్పాడు, మంచి మాటలు. నీతిమంతుని కోరి మనం నడుచుకోవాలి. నీతి సూర్యుడు మన దేవుడు. ఏమండి, నీతి సూర్యుడు అనమాట. నీతి గల పనులే మనం చేయాలి. నీతి మాలిన పనుల జోలికి మనం వెళ్ళకూడదు. ఇక్కడ నీతిమంతుని మనసు. అదే సామెతల గ్రంథం 18:15. ఇక్కడే మనసు ఉందో చూద్దాం. సామెతలు 18:15 ఒకసారి చూద్దాం. 18:15 చదువుతామమ్మా.
జ్ఞానుల చెవి తెలివిని
జ్ఞానుల చెవి తెలివిని వెతకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును.
ఎదుకును, వివేకము గల మనసు తెలివిని సంపాదించును.
చాలమ్మా. ఇక్కడ వివేకము గల మనస్సు, వివేకం ఉండాలి, బుద్ధి, జ్ఞానం, వివేకం. ఇప్పుడు సొలొమోను రాజు గారిని దేవుడు ఎవరిని అయినా ఏం కావాలని కోరుకోమని ఎప్పుడు ఎవరిని అడగల. అడిగిందే ఒక సొలొమోను మహారాజుని. ఆయన తెలివిగా చాలా చక్కగా ఏం కోరుకున్నానంటే, అయ్యా నువ్వు నాకు ఇచ్చిన ఈ రాజ్యాన్ని, ఈ ప్రజల్ని నేను క్షేమంగా, యుద్ధాలు ఎలాంటి ఏమి లేకుండా కృపాక్షేమంతో పరిపాలించడానికి నాకు వివేకం దయచేయమన్నాడండి. వివేకం అంటే ఇండైరెక్ట్ దేవుణ్ణే కోరుకున్నాడు ఆయన. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు దేవుని యందు గుప్తములని. వివేకం అంటే ముందు చూపు, లోబడుట, ఇవన్నీ ఉంటాయి వివేకంలో. వివేకం గల మనసు. ఇక్కడ సొలొమోను మహారాజు ఏం కోరుకున్నాడండి? వివేకం దయచేవయ్యా. వివేకం దయచేయమంటే దేవుడు మొత్తం దయచేశాడు. ఇక ఆయన దగ్గర ఉన్న శ్రేష్టమైన బంగారం ఏ దేశంలో లేదు. సరే, ఈయన గారి ఘనత గురించి షేబ దేశపు రాణి వింది. విని ఏంటి ఇంత పోటుగాడ ఏంటి సొలొమోను మహారాజు చూద్దాం పదాన్ని ఒక 14 ఒంటిలు వేసుకొని దానిలో వజ్రాలు, వైడూర్యాలు రకరకాలుగా అన్నీ వేసుకొచ్చేసింది. ఆమె దేశంలో ఘనమైన ఏమైతే ఉన్నాయో అవన్నీ లోడ్ చేసేసుకొని ఒంటే ఒక 5-6 టన్నుల దాకా ఈజీగా మోసేస్తాను. ఇవన్నీ కూర్చుకొని చూద్దామని సొలొమోను మహారాజు గారి దగ్గరికి వచ్చింది. వస్తే ఇక ముందు విందు ఏర్పాటు చేశాడు సొలొమోను మహారాజు షేబ దేశపు రాణి గారికి. చేస్తే ఆ బల్ల మీద ఉన్న ఎన్ని బంగారు వస్తువులు మైండ్ పోయింది. అరే రే రే మహారాజు గారు, ఏంటంటే నీ గురించి నేను విన్నది తక్కువ, చూస్తున్నదే చాలా ఉంది. నువ్వు దేవుని బిడ్డవయ్యా, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. నీతి గలవారమై ఉండాలి మనం. ఏమండి, తర్వాత విందు అయిన తర్వాత కొన్ని రోజులు ఉంది ఇక్కడ ఆయన దగ్గర ఉండి అంత క్షేమ స్థితి అంతా గమనించి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఎంత అయితే విలువ గల వస్తువు ఆమె తీసుకొచ్చిందో రాజుగారి దగ్గరికి, అంతకంటే రెట్టింపు విలువైనటువంటి సామాన్లు లోడ్ చేయించేసి, అంటే వెండి బంగారాలు, శ్రేష్టమైన బంగారాలు, వజ్రాలు, వైడూర్యాలు మొత్తం రాణిగారితో పంపించాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.
వివేకము
గల మనసు కోరుకున్నాడు ఎవరో సొలొమోను మహారాజు. అట్లాగే సామెతల గ్రంథం 17:22 ఇక్కడే ఉందో మనసు చూద్దాం. సామెతల గ్రంథం 17:22. 17.
సంతోషము గల మనసు ఆరోగ్యకరము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోయి చేయును.
సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎండిపోచేసాను. నీకు తెలియదు, నీకు నలిగిన మనసు కన్నా నీలో ఉంటే నీకు తెలియకుండానే నీ ఎముకలు ఎండిపోతుంటే బోన్ క్యాన్సర్. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఆర్థోపెడిక్ ఎవరి దగ్గరికి వెళ్ళినా నీ ఎముకలు పట్టుకుంటే విరిగిపోతాయా, నీ దగ్గర స్వస్థతలే అని చెప్తారు. ఇది నలిగిన మనసు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం. సంతోషమే సగం బలం అంటారు, విన్నారా? సంతోషం గల మనసు మనకు తెలియకుండానే మనకు ఆరోగ్యం దయచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం సంతోషం గల మనసు కలిగి ఉండాలి. ఇంకొక మనసు చూద్దాం. అదే సామెతల గ్రంథం 15:13 ఉందో చూద్దాం. 15:13. ఇంక రెండు మనసులు చెప్పి నేను ముగిస్తాను, అయ్యగారి సమయం ఇస్తాను.
సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును.
ఆహా.
ముఖ దుఃఖము వలన ఆత్మ నలిగిపోవును. బుద్ధిమంతుని మనసు జ్ఞానము వెతుకును.
ఇంకొక
బుద్ధిహీనుల మూఢత్వము భుజించెదరు. బాధపడువానిని దినములన్నీయు శ్రమకరములు. సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును.
చాలమ్మా, thank you. ఇక్కడ ఏముందండి? సంతోషము గల మనస్సు. అదేనా మనం చెప్పుకుంది ఇప్పుడు? ఏమ్మా 17:22
అదే
15:13 బుద్ధిమంతుని మనసు.
15
22 చూడమ్మా, చదివావా? సరే, 24 నుంచి చదవమ్మా. 24 వచ్చినాము. జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది.
15 24
15, 17, 22 చూడమ్మా.
17.
17, 22.
సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును.
ఎముకలు ఎండిపోవును. రాయి విధులు.
చాలు. తర్వాత మళ్ళీ 16 అండి, 16 అధ్యాయం 19 వచ్చిన ఒకసారి చూడమ్మా. 16, 19 ఇక్కడ ఏముందో చూద్దాం, ఏ మనసు ఉందో చూద్దాం.
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు.
మళ్ళీ ఒకసారి చదవమ్మా.
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు.
దీన మనస్సు ఇక్కడ తగ్గించుకోవాలి. నీకు ఎంత ఉండొచ్చు గాక, ఏమండి, నీకు ఎంత ప్రాపర్టీ ఉండొచ్చు, నువ్వు ల్యాండ్ లార్డ్ అవ్వచ్చు, తగ్గింపు మనసు ఉండాలని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. దేవుడే తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవుడు ఆయన. తగ్గించుకోవాలి. హెచ్చించుకున్నావు అనుకో, ఇక్కడ తగ్గించుకున్నవాడు దేవుని దృష్టిలో హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు అని వాక్యం మనం చెప్తుంది. దీన మనసు కలగాలి. ఏమండి, అందుకనే అంతకుముందు ఎటు పడతాడు పరుగులు తీస్తా, ఎవరిని పడతాడు నాశనం చేస్తా కూర్చున్నాడు. మరి ముఖ్యంగా అంటే ఇలా కూడుకున్నాం అనుకోండి, వచ్చి మన కొట్టేవాడు తిట్టేవాడు పారిపోయేవాడు చేసేవాడు సౌలు గారు. అలాగే పరిగెడుతున్నాడు దమస్ మార్గంలో, గుర్రాలు ఎక్కువ పరిగెడుతుంటే దేవుడు అడ్డకట్టేశాడు. ఆగు, సూప్ పోయిందంతే, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? పలానా చోటకి వెళ్తాను. వెళ్ళు. ఇప్పుడు అననీయ దగ్గరికి వెళ్ళి కళ్ళు ఇస్తాడు, వెళ్ళు. ఎటు పడితే పరిగెత్తకూడదు. దీన మనసు. అక్కడి నుంచి సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత ఎంతో దీనత్వం. అరే అటు ఎల్లమహ నేను కొడతానంటే అటే వెళ్ళేవాడు, ఇటు ఎల్లమహ రాళ్ళతో కొడతారు ఉరేస్తారు అటే వెళ్ళేవాడు. ఎందుకంటే ఇక నిశ్చయించుకున్నా, నేను బ్రతికినా క్రీస్తు కొరకే, చనిపోయినా క్రీస్తు కొరకే, ఉంటే ఆయన పని చేస్తా, వెళ్ళిపోతే ఆయన దగ్గరికి వెళ్ళిపోతా అనే నిశ్చయానికి వచ్చాడు. అంత ఉంటుంది దానిలో దీన మనస్సు. తగ్గించుకోవాలి. ఏమాత్రం మనం గర్వపడకూడదు, హెచ్చించుకోకూడదు. గర్వం పడ్డాం అనుకో, గర్వమైన మనసు కూడా ఉంది. ఈ గర్వం నీలో ఉంటే నువ్వు నాశనానికి పయనిస్తున్నావు అన్నమాట. నాశనం నీ వెనకాలే వెంటాడుతుంది. అదే దీన మనసు ఉంటే కృపాక్షేమములే నీ వెంట వస్తాయి. దేవుని నామములకు మహిమ కలుగును గాక. ఇంకొక మాట ముగిస్తున్నాను నేను. సామ్స్ కీర్తనలు 24:4 ఏముందో చూద్దాం. కీర్తన గ్రంథం 24:4. లాస్ట్ మాట అయ్యగారు సమయిస్తున్నాను. 15 నిమిషాలు అన్నారు అయ్యగారు.
కీర్తన గ్రంథం 24:4 అమ్మ.
వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే
వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయమును అది చాలు. వాడు దేవునితో ఉంటాడు, వాడి పరలోకం, ఎటర్నల్ లైఫ్. మళ్ళీ ఒకసారి అన్నయ్య గారు మొదటి నుంచి
భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే.
24:4 మొదటి నుంచి ఒకసారి 24:4.
వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు.
వ్యర్థమైన దాని యందు మనం మనసు పెట్టకూడదు. ఎంత చక్కగా చెప్తున్నాడు తేటగా. ఇవి లోకంలో ఉన్నవన్నీ వ్యర్థమే మనమే అనుకుంటాం. అందుకనే లోక ఆశలు, నేత్రాశలు, జీవపటంబం గతించిపోతాయి, భూమి ఆకాశములు గతించిపోతాయి. నిత్యము నిలిచి ఉండేది దేవుని వాక్యం అంటే దేవుడే నిలిచి ఉండేది. వ్యర్థమైన దాని యందు మనం మనసు పెట్టకూడదు. ఎంత తేటగా చెప్తుంది. లోకంలో అన్నీ వ్యర్థమేనండి. దేవుని నామం స్తుతించడం, ప్రార్థించడం, వాక్యం చదవటం, వాక్యం ప్రకారం నడుచుకోవడం, దీన్ని ప్రకటించడం, ఇది నీకు పనికొచ్చేది. వ్యర్థమైన మనస్సు ఉండకూడదు. దేవునిని నీ హృదయం నుండి నింపుకో. ఏమండి, దేవ వాక్కులు నింపుకో, ఆయన ఆజ్ఞలు నింపుకో, ఆయన మాటకు లోబడు. అప్పుడు మనకు పరలోక రాజ్యం ప్రాప్తిస్తుంది. అంతేగాని నా మనసు నా ఇష్టం అని అట్లా పెడితే అట్లా నడిస్తే సౌలు గారికి మళ్ళీ దేవుడు అట్టకట్టేస్తాడు, నిన్ను పడగొడతాడు, చూపు పోద్ది, మాట పోద్ది, అన్నీ పోతాయి. 3 రోజులు ఉపవాసం ఉన్నాడు, గట్టిగా ఉపవాసం ఉంటే ఏంటి నాకు ఎట్లా జరిగింది, దిగులు పడిపోయాడు. అప్పుడు అనన్య గారిని పంపించాడు, అన్నయ్య నువ్వు పలానా చోటకి వెళ్ళాయా, అక్కడ సౌలు గారు ఉన్నాడు వెళ్ళి అంటే, అతను ఎందుకంటే బాబు దేవుని బిడ్డలను హింసించినోడు ఆడి దగ్గర వెళ్ళన్నాడు. మరి వాడి పొజిషన్ మొత్తం మారిపోయింది, అయ్యా నువ్వు వెళ్ళి చూస్తావు కదా అని వెళ్తే ఆయన ప్రార్థనలో ఉన్నాడు. ఎంత హింసించాడు క్రిస్టియన్లు, దేవుని పేరట కూడుకుని అందరిని హింసించటం, కొడతమే, చంపటమే. మంచి భక్తుడు ఉన్నాడు, ఆయన రాళ్ళతో కొట్టి చంపిందాకా ఆయన నిద్రపోవాలి. అలా సహకరించాడు. స్టెఫెన్ గారిని రాళ్ళతో పెట్టి కొట్టి చంపారండి. ఏమైనా పెట్టుకో చంపుతున్నా, మరి దేవుని మాటలు చెప్తున్నాడు, చంపండి అయ్యా బాబు, ఆయన బట్టల దగ్గర నేను కాపలా ఉంటా. ఎంత మార్పు అండి. ఇప్పుడు అలాంటప్పుడు ఇంత మారిపోయి పోలేని తర్వాత నిన్ను చంపుతారంటే కూడా ఏమైనా కాళ్ళ. కాబట్టి మనం మన హృదయం అంతా దేవుని మనసు నింపుకోవాలి. దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు, ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయాన్ని ముద్రించి విస్తరింపచేయను కాక. Praise lord.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.